పునీత జూలియా గారు తన 14వ సంవత్సరంలో కన్యాశ్రీగా ఉండడానికి మాట పట్టు తీసుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల దాన్ని కొనసాగించలేకపోయారు. క్రీస్తు శకం 1774లో తన 23వ సంవత్సరంలో వారి తండ్రి పైన హత్యా ప్రయత్నం జరిగింది. ఆ భయంకర సంఘటనను కళ్ళారా చూసిన జూలియా గారికి గుండె చెదిరిపోయింది. ఆ భయముతో ఆమెకు పక్షవాత రోగం వచ్చింది. కాళ్ళు చేతులు వంకర్లు తిరిగిపోయాయి. అలా వంకర్లు తిరిగిన శరీర అవయవాలతో ఆమె మంచానికే అంకితమైపోయారు. అలా 30 సంవత్సరాల పాటు పక్షవాతంతో ఆమె జీవించారు. కానీ వారి ఆత్మకు మాత్రం ఎటువంటి జబ్బు రాలేదు. అలా 30 సంవత్సరాలు అదే మంచం పైన ఉంటూ దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ ప్రార్థనా జీవితాన్ని ఆమె జీవించారు. క్రీస్తు శకం 1803 ఆగస్టులో నోత్రేదేమో అనే కన్యాశ్రీల సభను, 1804లో అనాథాశ్రమాన్ని ఆమె స్థాపించారు. అదే సమయంలో యేసు తిరుహృదయ భక్తుడైనటువంటి ఫాదర్ ఎన్ పతోనా గారు ఆమె పైన చేతులు ఉంచి యేసు శక్తిగల నామంలో నువ్వు లేచి నడువు అని ప్రార్థించగానే ఆమె పక్షవాతం నుండి పూర్తిగా కోలుకొని మంచి ఆరోగ్యాన్ని పుంజుకొని దేవునికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు.